పదేళ్లలో ఎన్నడూ ఇట్లా చూడాలి, కండ్ల ముందే పొలం పర్రెలు వారింది, సర్కారుకు పట్టింపే లేదు, రెండు ఎకరాలు ఎండింది, ఇంకో రెండు పోయేటట్టు ఉంది, అర్ధరాత్రి కరెంట్ ఇస్తామంటున్నారు, ఎట్లా ఎట్లా చేస్తాం, మళ్ళీ బావుల కాడ పండుకునే పరిస్థితులు వచ్చినాయి, నీళ్ళు ఇవ్వకుండా సంపుతున్నారు, సావే కనబడుతున్నది. కేటీఆర్ ముందు వాపోయిన రైతు ఎర్ర శ్రీనివాస్, ఇరుకుల్ల రైతులకు ధైర్యం చెప్పి ఓదార్చిన కేటీఆర్, బీఆర్ఎస్ నేతలతో కలిసి పంట పొలాల పరిశీలన, బతికుండి కొట్లాడదామని చెప్పేసి రైతులతోటి కేటీఆర్ వాళ్లకు భరోసా ఇచ్చినటువంటి వార్తని ప్రధానంగా తీసుకున్నారు. బాబు పెంపుడు బిడ్డవు, ఆహా రేవంత్ రెడ్డి నువ్వు పాలమూరు బిడ్డవు కాదు, బాబు పెంపుడు బిడ్డవు అని చెప్పేసి నిరంజన్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాట. విధ్వంసాన్ని ప్రోత్సహించేలా ఉన్మాద భాష, ఆ వ్యాఖ్యల్ని కోర్టు సుమోటోగా తీసుకోవాలి, రేవంత్ భాష మానసిక స్థితికి నిదర్శనం, సీఎం పైన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఫైర్. ఇది నిజంగా పిచ్చి హాస్పిటల్లో వేయాల్సిన తీసుకుపోయి ఇలా మనం ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టినాం. ఏది పడితే అదే మాట్లాడుతూ ఉన్నాడు. మగాడు అయితే ఇచ్చిన మాట నిలబెట్టుకో, వంద రోజుల్లో హామీలు నెరవేర్చు, సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్. ఎన్నికల తర్వాత బీజేపీలోకి జంప్ అయ్యే మొదటి వ్యక్తి రేవంతే, ఇది వంద శాతం నిజం, రెండు వందల శాతం నిజం. జేబులో కత్తెర పెట్టుకొని కత్తెర పెట్టుకునేది దొంగలే, రేవంత్ పక్కనే మానవ బాంబులు ఉన్నాయి, ఆయన ఐదేండ్లు ఉండాలి కేటీఆర్ అంటున్నాడు. ఉండాలి, ఈయన ఐదేండ్లు ఉంటేనే తెలంగాణ రాష్ట్రము ఏం నష్టపోతుంది, ఏం గోసపడుతున్నది అర్థమవుతుంది ప్రజలకు. కేసీఆర్ ఏమో కిట్లు, రేవంత్ ఏమో తిట్లు అని చెప్పేసి హరీష్ రావు మాట్లాడుతున్నటువంటి మాట. సీఎం తన పౌ తన పౌరుషాన్ని పాలనలో చూడాలి, రేవంత్ కుసంస్కారి, కేసీఆర్ తిడితే సహించం, తిట్టాలనుకుంటే నీ గురువు చంద్రబాబుని తిట్టు, తిడితే బతాడా మళ్ళా? ఒక్క రోజులో మింగేవి ఈ పేపర్లన్నీ ఒకటే ఒక్క రోజులో మింగేస్తాయి. చంద్రబాబు దొంగ అని అనమను చెప్తాం రేవంత్ రెడ్డిని, ఆయన నోట్లోకి వెళ్ళి పేగు పేగులు మెడలో వేసుకొని వేసుకునేది మనుషులా రాక్షసులా? రాక్షసులు వేసుకుంటాయి మెడల. జీతాలు వేశామంటున్నారు, మరి రైతు బంధు ఏది? సంగారెడ్డి నారాయణఖేడ్లో సీఎం పైన హరీష్ రావు నిప్పు జరిగిండు.